Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇరవై ఇరవై సంవత్సరంలో ప్రతి నక్షత్రంకి ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఎనిమిదో నక్షత్రమైన పుష్యమి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ పుష్యమి నక్షత్రానికి సంబంధించిన నాలుగు పాదాలు కూడా మనకి కర్కాటక రాశిలో ఉంటాయి. ఈ నక్షత్ర దానికి లార్డ్ గాడ్ ఎవరయ్యా అంటే కనుక బృహస్పతి, అలాగే నక్షత్ర అధిపతి చూస్తే కనుక శని. ఈ ఇరవై ఇరవై సంవత్సరంలో పుష్యమి నక్షత్రం వారికి స్పిరిచువల్గా చాలా గ్రోత్ పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. ఒక మంచి గురువు ద్వారా కూడా మీకు మంచి ట్రాన్స్ఫార్మేషన్ జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చూసినప్పుడు వ్యాపార లావాదేవీలు చాలా లాభాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా పదోన్నతి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే శ్రమకు తగ్గ ఫలితం కనిపిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు, శుభకార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీ చిన్న సోదరులు, కనీస సిబ్లింగ్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొంచెం చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనుకూలత కొరకు శివ పూజ చేయటం వల్ల, శివాలయ దర్శనం వల్ల అనుకూలతలు పెరుగుతాయి.